ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకుంటున్నా ఇసుక అక్రమ రవాణా మాత్రం ఆగడం లేదు. ఇసుక అక్రమ తరలింపును అడ్డుకుంటే అక్రమార్కులు దాడులకు సైతం దిగుతున్నారు. బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ ఇసుక రీచ్ నుంచి అక్రమంగా ఇసుకను తరలిస్తూ ఉండగా పెనుబల్లి సర్పంచ్ పెంచలయ్య గ్రామస్తులతో కలిసి ఇసుక ట్రాక్టర్ను అడ్డుకున్నారు. దీంతో రెచ్చిపోయిన ఇసుక మాఫియా వారిపై విచక్షణ రహితంగా దాడి చేసి ఇసుక ట్రాక్టర్ను తీసుకుని పరారయ్యారు. దాడిలో గాయపడిన వారిని బుచ్చి ప్రభుత్వాసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు.
పైకి జరుపుకోరా, పైకి జరుపుకొని చిన్నగా పైకి
పైకి రండి.
పైకి జరుపుకోండి. ఆహా, ఇటు రండి. సైడ్ నుంచి, సైడ్ నుంచి పైకి పోండి, బాగా మధ్యలో పోండి. మనం వచ్చేది మీరేనా? కూర్చో.
నా పేరు ఓడా పెంచలయ్య. నేను పెనుబల్లి గ్రామ సర్పంచ్ని. ఈరోజు ఈ జొన్నవాడ నుంచి ఇసుక ట్రాక్టర్లు ఈ విధంగా తోలుతా ఉంటే నేను, సురేష్ రెడ్డి, మా అన్న వెంకటేశ్వర్లు వచ్చి ఆ ట్రాక్టర్ని ఆపడం జరిగింది. ఆపిన 5 నిమిషాల లోపల వాళ్ళ అనుచరులు, జొన్నవాడ వాళ్ళ అనుచరులు అందరూ వచ్చి 20 మంది వచ్చి మమ్మల్ని విచ్చలవిడిగా కొట్టి, ఆడోళ్ళని కూడా చూడకుండా మా అమ్మగారు బయటకు వస్తే మా అమ్మగారిని కూడా కొట్టడం జరిగింది. వాళ్ళు జొన్నవాడ ఇంతకుముందు విశాలాంధ్రలో పనిచేస్తున్న పెంచలయ్య, పెంచలయ్య కొడుకులు ముగ్గురు, నాచిన వెంకటేశ్వర్లు, ఇంకా ఆ పెంచలయ్య తోటి వచ్చిన వాళ్ళ ఊరోళ్ళు ఒక 10 మంది. దీని మీద ఎమ్మెల్యే గారు సీరియస్గా తీసుకొని బాగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.